చెప్పండి యోధ, మా రాజదర్బారుకి ఏ ప్రయోజనం ఆశించి వచ్చారు?
నేను మీ రాజదర్బారుకి ఒకటి అడగడం కోసం వచ్చాను మహారాజా.
ఏమడగడానికి వచ్చావో అది అడుగు.
మీరేం అడగాలనుకుంటున్నారు?
మహారాజా, మీరు చాలా గొప్ప దానవీరుడని విన్నాను. నేను మీ రాజదర్బారులోకి యుద్ధదానాన్ని కోరడానికి వచ్చాను.
యుద్ధదానమా?
నేనొక నిజమైన యోధుణ్ణి మహారాజా. అలాగే విశ్వం మొత్తంలో నాకంటే మంచి నిజమైన యోధుడి కోసం వెతుకుతున్నాను. కానీ ఈ రోజు వరకు నేను ఈ ప్రయత్నంలో విఫలమయ్యాను. ఈ కారణంతోనే నేను ఈ విజయనగర గడ్డ మీదకొచ్చాను. మీ రాజదర్బారులో అలాంటి వీరుడెవరైనా ఉన్నారా నన్ను పరాజితుణ్ణి చేయటానికి? ఒకవేళ మీ వీరుడు నన్ను యుద్ధభూమిలో పరాజితుణ్ణి చేశాడంటే మీ రాజదర్బారులో నేను శాశ్వతంగా దాసుడిలా ఉంటాను. కానీ ఒకవేళ నేను మీ వీరుణ్ణి పరాజితుణ్ణి చేశానంటే తనకున్న సర్వస్వం నా సొంతమవుతుంది. మరి మీ రాజదర్బారులో అలాంటి వీరుడెవరైనా ఉన్నారా నా ఈ సవాలుని అంగీకరించేవాళ్ళు? ఒకవేళ ఉంటే నా చేతిలో ఉన్న పాన్ బీడా తీసుకొని నేను విసురుతున్న ఈ సవాలును అంగీకరించండి. ఎవరైనా ఉన్నారా? ఈ నిండు రాజదర్బారులో ఎవరైనా ఉన్నారా నా ఈ సవాలును అంగీకరించేవాళ్ళు, అలాగే నన్ను యుద్ధ కౌశల్యంలో పరాజితుణ్ణి చేసేవాళ్ళు? ఒకవేళ ఎవరైనా ఉన్నారంటే ఎదురుగా రండి. అలాగే నేను విసురుతున్న ఈ సవాలును అంగీకరించండి. ఏమైంది మహారాజా? మీ ఈ రాజదర్బారులో ఒక్క వీరుడు కూడా లేడా నన్ను యుద్ధ కౌశల్యంలో ఓడించేవాళ్ళు? అంటే విజయనగరం నుంచి కూడా నేను ఖాళీ చేతులతోనే వెళ్ళాలంటారా?
కొత్వాల్,
మంత్రివర్య, కొన్ని రోజుల నుంచి నాకు ఆరోగ్యం బాగుండడం లేదు మంత్రివర్య.
ఆ బీడాను నేను తీసుకుంటాను. అలాగే తన గర్వాన్ని అణిచిపారేస్తాను.
వద్దు మహామంత్రి గారు, ఆ బీడా ఇంకొకరు తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం.
నాకసలు అందరినీ హెచ్చరించే అవకాశం కూడా దొరకలేదు. ఈ Shaitan singh ఏమో దర్బారుకు చేరుకున్నాడు. కానీ మహారాజు గారు సవాళ్ళను అంగీకరించకుండా ఏదో ఒకటి చేసి ఆపాలి.
వద్దు రామా, ఏం ఆలోచిస్తున్నావో అది ప్రమాదకరం. అంత పని చెయ్యకు. నా గురించైనా ఆలోచించు రామా. ఇలాంటి యోధులు పిలక పట్టుకుని కొడతారు.
నేను ఈ సవాలుని స్వీకరిస్తున్నాను.
పండిత రామకృష్ణ,
ఎవరో చెప్పింది నిజమే. మూర్ఖుల ముఖం మీద ముద్ర వేసుండదు, వాళ్ళు చేసే పనులతోనే మూర్ఖులనిపించుకుంటారని. వాళ్లలో ఇతనొక మూర్ఖుడు. రామకృష్ణ పండితుడా, ఇక నీ పనైపోయినట్టే.
మన పండిత రామకృష్ణ ఏ రోజు ఒక్కసారి కూడా కత్తి ఎత్తలేదు. తను ఇంత పెద్ద యోధుని ఎలా ఎదుర్కోగలడు?
మీరెందుకిలా చేశారు?
క్షమించండి మహారాజా, కానీ ఇదొక్కటే అవకాశం అందరికీ నా యుద్ధ కళని ప్రదర్శించడానికి. ఎందుకంటే నా యుద్ధ కళ ఇంతవరకు ఎవరూ చూడలేదు కదా.
మీ యుద్ధ కళనా?
అవును మహారాజా, నా యుద్ధ కళే.
అలాగే పందెం ప్రకారం ఈ యుద్ధంలో నువ్వు నా చేతిలో ఓడిపోతే అప్పుడు నీకున్న ఇల్లు, నీకున్న ధనం, నీకున్న సంపద, నీ భార్య, ఇంకా నీ పిల్లలు, అలాగే నీ తల్లిదండ్రులు మొత్తం నా ఆధీనమైపోతారు.
చూడు రామా, పూర్తిగా ఇరుక్కున్నావుగా. పాన్బీడా తీసుకోవడానికి ముందు సవాళ్ళు పూర్తిగా వినుండాల్సింది.
ఇప్పుడు చెప్పు, నువ్వు నాతో ఎప్పుడు యుద్ధం చేస్తావు? లేక ఈ క్షణమే చేస్తావా?
రామా, ఇప్పుడు నువ్వెలాగూ చనిపోతావు. దాంతోపాటు నీ కుటుంబం జీవితాంతం వీడికి సేవకులైపోతారు. కనీసం వీడితో యుద్ధం చేయడానికైనా సమయాన్ని అడుగు రామా.
చెప్పు.
ఇప్పుడా? లేదు లేదు, ఇప్పుడైతే ఈ యుద్ధం ఒకవైపే జరిగిపోతుంది.
ఒకవైపు యుద్ధమా? రామకృష్ణ పండితుడు అసలు ఏమంటున్నాడు?
<laughs> దీని అర్థం ఏమిటంటే నువ్వు పరాజయాన్ని అంగీకరిస్తున్నావని.
కాదు కాదు, విషయం ఏమిటంటే ఇప్పుడు ఏ సమయం అయితే నడుస్తుందో దాని ప్రకారం ఈ సమయంలో ఈ కాలంలో నన్ను ఎవరూ పరాజితుల్ని చేయలేరు. ఆ విధంగా జరగడం నాకు ఇష్టం లేదు మహారాజా. నేను గెలిచిన తర్వాత నగర ప్రజలందరూ ఇలా అనుకుంటారేమో, పండిత రామకృష్ణుల వారి అదృష్టం బాగుంది కాబట్టి గెలిచారు అని. నేను మీకు సరైన అవకాశమే ఇచ్చాను. నా బాహుబలాన్ని నేను బాహుబలంతో ఓడిద్దాం అనుకుంటున్నాను. అందుకే మీరు ఐదు రోజుల ఆతిథ్యాన్ని ఆనందంగా అనుభవించండి. ఐదు రోజులు అయిపోయిన తర్వాత మనం కలుద్దాం.
రామకృష్ణ పండితుడు ఈ ఐదు రోజులు ఏదో కారణంతో అడుగుతున్నాడు. ఐదు రోజుల్లో ఎవరు పెద్ద యోధులైపోతారు?
అంగీకరిస్తున్నాను.
అంగీకరించారా?
అలాగే అయితే Shaitan singh కి మన అతిథి గృహంలో ఉండడానికి ఏర్పాట్లు చేయించండి. ఐదు రోజుల తరువాత ఈ యుద్ధం జరుగుతుంది. ఇవాల్టి సభ ఇక్కడితో ముగిసిపోతుంది. కానీ పండిత రామకృష్ణ, దర్బారు తర్వాత మీరొచ్చి మమ్మల్ని కలవండి. మీతో ఒక ముఖ్య విషయం మాట్లాడాలి.
మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి, మహారాజు శ్రీకృష్ణదేవరాయల వారికి.
ప్రణామాలు మహారాజా.
మహాభాగ్యం పండిత రామకృష్ణ, మీరు మాకు ప్రణామాలు చెప్పారు. ఈ గౌరవానికి మాకు యోగ్యత ఉందనుకున్నారా? లేదు లేదు. మీరు ఎందుకింత ఆశ్చర్యంగా చూస్తున్నారు? ఇందాక కాసేపటి క్రితమే మీరు నిండు రాజదర్బారులో ఇది స్పష్టం చేశారు. మీరు మమ్మల్ని చవటనుకున్నారని, పిరికివాడిని అనుకుంటున్నారని. ఎవరో నా రాజదర్బారుకే వచ్చి మాకు దర్పాన్ని చూపించారు, సవాలు విసిరాడు. ఇక తనతో యుద్ధం చేసేంత యోగ్యత కూడా మాకు లేదు. మీరు మా గురించి ఏమనుకుంటున్నారు? మా సంగతి వదిలేయండి, మీ గురించి ఏమనుకుంటున్నారు పండిత రామకృష్ణ? మీ గురించి మీరేమనుకుంటున్నారు? మమ్మల్ని కాపాడడం కోసం మీరే స్వయంగా ఈ సవాలుని అంగీకరించారా? అంటే ఒకరితో యుద్ధం చేయడానికి మాలో అసలు సమర్థతే ఏమీ లేదనుకుంటున్నారా?
ఇక ఈ యుద్ధం ఎవరు చేస్తారు? స్వయంగా పండిత రామకృష్ణ గారు. మీరెప్పుడైనా ఖడ్గం ఎత్తారా పండిత రామకృష్ణ? ఖడ్గం ఎత్తారా?
లేదు
ఖడ్గం కూడా ఎత్తలేదు పండిత రామకృష్ణ. ఇక మీరేమో ఆ యోధుడు Shaitan singh తో యుద్ధం చేస్తారా? పైగా విజేత కూడా అవుతారా?
మహారాజా, నేను మీకు ఎలా చెప్పాలి? ఆ Shaitan singh మీద ఎవ్వరూ విజయం సాధించలేరు. కానీ మిమ్మల్ని కాపాడడానికి నా దగ్గర మరో మార్గం ఏమీ లేకుండా పోయింది.
మీకు మతి భ్రమించినట్టుంది పండిత రామకృష్ణ. పండిత రామకృష్ణ, మీకు గెలుపు అలవాటైపోతుందని మాకు అర్థమవుతోంది. ఇక ఆ అలవాటు వల్ల మీలో దుస్సాహసం ఎంతగా పెరిగిపోయిందంటే మీరు వాస్తవిక మార్గం నుంచి మళ్ళీపోతున్నారు. కానీ గుర్తుంచుకోండి పండిత రామకృష్ణ, విజయమనే ఈ ఆకలి అలాగే మీ ఈ దుస్సాహసం మీకు భారంగా పరిణమించగలదు. ఈ యుద్ధంలో మీ ప్రాణాలు కూడా పోవచ్చు పండిత రామకృష్ణ. మీకు ఈ విషయం గురించి తెలుసని ఆశిస్తున్నాము. మీకు తెలుసా పండిత రామకృష్ణ? మరి తలెందుకు ఆడిస్తున్నారు? వెళ్ళండి, వెళ్ళి యుద్ధానికి ఏర్పాట్లు చేసుకోండి. శూర వీర పండిత రామకృష్ణ వెళ్ళండి. మహాయోధ పండిత రామకృష్ణ వెళ్ళండి, వెళ్ళండి పండిత రామకృష్ణ.
ప్రణామాలు.
రామా, తొందరగా ఏదైనా యుక్తి ఆలోచించు.
యుక్తి
యుక్తి, ఇదే యుక్తి రామకృష్ణ పండితుడి అస్త్రం.
అసలు ఈ యుక్తి అనే శస్త్రం ఎలా ఉంటుంది? ఆ అస్త్రం నా ఖడ్గం కంటే కూడా పెద్దదా?
మహాశయ, యుక్తి మా గురువు గారి దగ్గర ఉంటే కదా మీకు చెప్పేది. యుక్తి యుక్తి పండితు రామకృష్ణులు గారి దగ్గర ఉంది. తన తెలివితేటల నుంచి యుక్తి వస్తుంది. అందుకే ప్రతిసారి మళ్ళీ మళ్ళీ రామకృష్ణ పండితులే గెలుస్తూ ఉంటారు.
కానీ నా కోరికేంటంటే ఈసారి విజయ తిలకాన్ని నువ్వు దిద్దుకోవాలి. అందుకే నేను తమరి శ్రేయోభిలాషిగా మారి వచ్చాను. రామకృష్ణ పండితుడి దగ్గర తెలివి ఉంది. ఇక తను తన తెలివితో ఏ సమస్యలో నుంచైనా బయటపడ్డానికి మార్గం వెతుక్కోగలడు. గతంలో కూడా తను ఒక వస్తాదుని ఓడించాడు. అవును, అలాగే నీ సమస్యకు కూడా తను విరుగుడు వెతుక్కుంటాడు Shaitan singh. ఒకవేళ నువ్వు గెలవాలి అనుకుంటే నేను ఎలా చెప్తే నువ్వు అలాగే చేయి.
కానీ అసలు నేనేం చెయ్యాల్సి ఉంటుంది?
రామకృష్ణ పండితుడి దృష్టిని మళ్లించాల్సుంటుంది. నువ్వు యుద్ధానికి ముందే ఆ రామకృష్ణ పండితుడి మనోబలాన్ని దెబ్బతీయడానికి ప్రయత్నించు. భయం అనేటటువంటి మానసిక ఒత్తిడిని రామకృష్ణ మీద పెంచుకొని వెళ్ళు.
కానీ ఎలా?
అది నేను నీకు చెప్తాను.
నాకేమీ అర్థం కావడం లేదు. నేనెలా పోరాడగలుగుతాను ఆ Shaitan సింగ్తో?
రామా, ఈసారి కొంచెం ఎక్కువ కాలేదా?
అవును బంధు, చాలా పెద్ద సమస్య వచ్చింది.
సమస్య కాదు, ఈసారి మూర్ఖత్వమే ఎక్కువైపోయింది.
ఎలుక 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 ఎలుకలు ఎలుకలు ఇన్ని ఇన్ని అమ్మ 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 ఎలుక ఎలుక గుండుకో గుండుకో.
ఎలుకలకి భయపడిపోతున్నావు, కానీ నువ్వు యోధుడితోనే యుద్ధం చేయడానికి బయలుదేరావు. అసలు నువ్వెందుకు ఇలా చేసావు రామా?
అయ్యో, నేనేం చేశానమ్మా?
మీరు నా మీద శత్రుత్వం చూపించారు, అందుకే యుద్ధం చేస్తానని చెప్పారు కదా.
అయ్యో, అసలు నేనేం చేశానమ్మా? నువ్వు నా మాట వినట్లేదు. అమ్మా, అమ్మా, శారద ఉంది కదా, నువ్వెందుకు ఈ పనులన్నీ చేస్తున్నావు?
ఏం చేయాలి, అభ్యాసం చేస్తున్నాను. తర్వాత జీవితం అంతా Shaitan singh ఇంట్లో ఇలా అంట్లు తోమాల్సి వస్తుంది.
అమ్మ, నా గతేం కావాలి? నాకు చదువు కూడా రాదు. తను నాతో కూలి పని చేయిస్తాడు కదా, ఊక ఎత్తిస్తాదేమో, బానిసలు మాలుస్తాదేమో, ముష్టి కూడా ఎత్తుతాలేమో.
అన్నట్టు నేనెలా ఉన్నానో చెప్పండి.
అసలు ఇదేం ప్రశ్న?
అదంతా వదిలేయండి, ముందు మీరు ఇది చెప్పండి, నేనెలా ఉన్నాను?
బానే ఉన్నావులే. ఎక్కడికి వెళ్తున్నావు?
నేను ఎక్కడికి వెళ్తాను? దాసిగా మారడానికి ముందు కొంచెం అలంకరించుకొని చూసుకుంటున్నాను. ఎందుకంటే మీరు ఓడిపోయిన తర్వాత Shaitan singh మమ్మల్ని ఎలాంటి పరిస్థితిలో ఉంచుతాడో ఏమో. అసలు మన కొడుకు గతేమవుతుందో.
మీరు ఇలా చేస్తారనుకోలేదు నాన్న. నాకు నడక రాకముందే మీరు నన్ను దాసుని చేసేశారు.
నేను ఎప్పుడు ఎత్తండి ఎత్తండి అంటూ ఉంటాను, అప్పుడు ఒక్కసారి కూడా వినలేదు. కానీ ఈరోజు ఎవరి మాట వినకుండా దరిద్రాన్ని వ్యతిరేకించుకున్నారు.
ఇప్పుడు మన భవిష్యత్తు ఏమవుతుందో ఏంటో. లేండి.
అయ్యో, ఎవరు ఎవరికి దాసులు అవ్వాల్సిన అవసరం ఏం రాదు. ఒకవేళ మీరే ఇంతలా భయపడిపోతుంటే ఇంకా నా పరిస్థితి ఎలా ఉంటుంది? భయం సమస్యని ఇంకా పెద్దదిగా మార్చేస్తుంది.
నేను యోధులకు యోధుణ్ణి, Shaitan singh. ఎవరిలోనైనా ఇంత బలముందా? నాతో సమానంగా ఈ లోహపు కడ్డీని ఈ విధంగా తేలిగ్గా వంచగలరా? ఉందా? చూడాలనుకుంటున్నారా?
ఇప్పుడుంటుంది వినోదం. ఈ Shaitan singh రామకృష్ణ పండితుణ్ణి మానసికంగా పూర్తిగా భయపడేలా చేస్తాడు. ఇక పోటీకి ముందుగానే మానసికంగా పరాజితుణ్ణి చేస్తాడు. రామకృష్ణ పండితుడు అన్ని రకాలుగా పూర్తిగా చిత్తైపోతాడు.
నా సవాలును అంగీకరించింది నువ్వే కదా. ఇదే విధంగా నీ భుజాలను విరిచేసి మెలిపెట్టి నుజ్జు నుజ్జు చేసి పారేస్తాను. నేను Shaitan singh. ఇక నన్ను ఎవ్వరూ పరాజితుణ్ణి చెయ్యలేరు. నువ్వు కూడా చెయ్యలేవు. నా బలాన్ని ఇంకా చూడాలనుకుంటున్నావా? ఇది నువ్వే అనుకో. ఇక ఇది నీ అహం అనుకో.
ఇప్పుడు చెప్పండి, ఇంత బలశాలి యోధుడితో మీరెలా పోరాడగలుగుతారు?
నేను నా శత్రువులను ఇలాగే నలిపేస్తాను.
తను నీకు అలాంటి గతి పట్టిస్తాడు.
అన్నిటికంటే ముందు నేను నా కుటుంబానికి ఉన్న Shaitan singh భయాన్ని దూరం చేయాల్సి ఉంటుంది. ఆహా, అంటే గురువు గారు కూడా ఇక్కడికి వచ్చారన్నమాట దొంగచాటుగా.
<laughs>
అద్భుతం, అద్భుతం, అద్భుతం! నువ్వు చాలా అద్భుతంగా చేసి చూపించావు. నేను నీతో సవాల్ అంగీకరించినందుకు చాలా ఆనందంగా ఉంది. కానీ నీకు ఒక మాట చెప్పనా? నేనేదైతే చేయగలనో అది నువ్వు ఎప్పటికీ చెయ్యలేవు.
అవునా? అసలు నేను ఏం చెయ్యాల్సి ఉంటుంది?
అదిగో అక్కడ నల్ల గొంగళి కప్పుకుని ఉన్నారు కదా,
గొంగళి కప్పుకుని ఎవరున్నారు? అయ్యో, గొంగళి కప్పుకుని నేనే కదా ఉన్నాను.
ఎవరో?
అదిగో అక్కడే నల్ల గొంగళి కప్పుకొని ఉన్నారు కదా, అతన్ని కేవలం ఒక్క చేత్తో నువ్వు ఎత్తగలవా?
ఇందులో అంత గొప్ప విషయం ఏముంది?
అయితే వెళ్ళి ఎత్తి చూపించండి.
ఎత్తేసాడు.
ఇదిగో ఎత్తేశాను, చూడు. ఇతన్ని ఒక్క చేతితోనే ఎత్తేశాను. ఇంకా నీకేం కావాలో చెప్పు.
ఎత్తేసావు నిజమే, కానీ అలా నిలబడ్డ చోటు నుండి తనని అలా విసిరేయలేవు.